ఆదికాండము 19వ అధ్యాయపు విశ్లేషణ. మైదాన ప్రాంతపు పట్టణాలపై దేవుని తీర్పు. నైతికంగా పతనమైన కనానీయుల నాగరికతపై దేవుని తీర్పును ఈ అధ్యాయం నమోదు చేసింది. వాళ్ళల్లా తయారయ్యే వాళ్ళకి కూడా ఇదొక తీవ్రమైన హెచ్చరిక. ఒక సాయంకాల సమయంలో ఇద్దరు దేవదూతలు సొదొమకు చేరారు. అప్పుడు లోత్ సొదొమ ప్రధాన ద్వారం దగ్గర కూర్చొని ఉన్నాడు. లోతు వారిని చూడటంతోనే వారిని కలుసుకోవటానికి లేచి సాష్టాంగపడి, నా యజమానులారా, దయచేసి మీ దాసుడైన నా ఇంటికి రండి. అక్కడ మీ కాళ్ళు కడుక్కొని రాత్రి గడిపి పెందలకడ లేచి మీ దారిని సాగిపోవచ్చు అన్నాడు. వారైతే లోతుకు అతిథులుగా ఉండడానికి ఇష్టపడలేదు. లోతు ఆతిథ్యానికి బదులు నడివీధిలో గడపటానికి ఇష్టపడ్డారు. అతడు పట్టుపట్టి అడిగినందుకు వారు అతనితో పాటు అతని ఇంట్లోకి వెళ్ళారు. అతడు వారికి రొట్టెలు కాల్చి విందు చేస్తే వారు తిన్నారు. వారు పడుకునే ముందు ఆ పట్టణస్థులు వచ్చి ఆ ఇంటిని చుట్టుముట్టారు. సొదొమ మనుషులంతా ఆబాలగోపాలము నలుదిక్కుల నుంచి వచ్చారు. వాళ్ళు లోతును పిలిచి, ఈ రాత్రి మీ దగ్గరకు వచ్చిన మనుషులు ఎక్కడా? మేము వాళ్లతో కలిసి ఉండాలని వచ్చాం. మా దగ్గరికి వాళ్లను బయటకు తీసుకురా అన్నారు. లోతు తలుపు తీసి వాళ్ళ దగ్గరికి బయటికి వెళ్ళి తన వెనుక తలుపు మూసివేసి ఇలా అన్నాడు, సోదరులారా, ఇంత దుర్మార్గంగా ప్రవర్తించకండి. చూడండి, పురుషునితో ఎన్నడూ ఉండని ఇద్దరు కూతుళ్ళు నాకున్నారు. మీరు ఒప్పుకుంటే వారిని మీ దగ్గరకు తీసుకువస్తాను. మీ ఇష్టం వచ్చినట్టు వారిని చెయ్యొచ్చు. కానీ ఈ మనుషులను ఏమీ చెయ్యకండి. వాళ్ళు నా ఇంటికి వచ్చారు కదా అన్నాడు. అయితే వాళ్ళు అవతలికి పో అన్నారు. వీడు పరాయివాడుగా వచ్చి తీర్పరిగా అవుతాడట. ఇప్పుడు వాళ్లకు చేయబోయేదానికంటే నీకే ఎక్కువ కీడు చేస్తాం అన్నారు. వాళ్ళు దొమ్మిగా లోతు మీదికి వచ్చి తలుపు విరగ్గొట్టడానికి దాని దగ్గరకు వచ్చారు. అప్పుడు లోపల ఉన్న ఆ మనుషులు తమ చేతులు చాపి లోతును పట్టుకొని ఇంట్లోకి తమ దగ్గరకు లాగి తలుపు మూసివేశారు. ఇంటి తలుపు దగ్గర ఉన్న వాళ్లకు చిన్న పెద్ద అందరికీ కనుచీకటి కలిగించారు. బయటి వాళ్ళు తలుపు కోసం తడువులాడుతూ విసిగిపోయారు. అప్పుడు లోపల ఉన్న ఆ మనుషులు లోతుతో ఇలా అన్నారు, ఇక్కడ నీకు ఇంకెవరైనా ఉన్నారా? అల్లుళ్ళు, కొడుకులు, కూతుళ్ళు ఇంకెవరైనా ఈ పట్టణంలో ఉంటే వారిని ఊరి బయటికి తీసుకుపో. ఎందుకంటావా? మేము ఈ స్థలాన్ని నాశనం చేస్తాం.
వీళ్లను గురించిన మొర గొప్పదై యెహోవా సముఖం చేరింది గనుక దీన్ని నాశనం చేయడానికి యెహోవా మమ్ములను పంపించాడు. కనుక లోతు బయటకు వెళ్ళి తన కూతుళ్లను పెండ్లాడనున్న తన అల్లుళ్లతో మాట్లాడుతూ, రండి, ఈ స్థలాన్ని విడిచిపెట్టాలి, యెహోవా ఈ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాడు అన్నాడు. అయితే అతడు హాస్యమాడుతున్నట్టు అతని అల్లుళ్లకు అనిపించింది. ఉదయం కాగానే ఆ దేవదూతలు లోతును త్వరపెట్టి, రా, నీవు ఈ పట్టణం మీదికి రానున్న దోష శిక్షలో నశించకుండా నీ భార్యను ఇద్దరు కూతుళ్లను తీసుకురా అన్నారు. అతడు వెనుక తీసేటట్టుండగా ఆ మనుషులు అతని చెయ్యి అతని భార్యా కూతుళ్ల చేతులు పట్టుకొని బయటకు తీసుకువెళ్ళి వారిని పట్టణం వెలుపల ఉంచారు. అలా యెహోవా అతని మీద జాలిపడ్డాడు. వారు అతన్ని బయటకు తీసుకుపోయిన తరువాత వారిలో ఒకరు ఇలా అన్నారు, నీ ప్రాణం దక్కించుకోవటానికి పారిపో, వెనక్కు చూడకు, ఈ లోయలో ఎక్కడా ఆగకు, నీవు నశించకుండా ఆ కొండకు పారిపో. అయితే లోతు వారితో, అలా కాదు ప్రభూ, నీవు నీ దాసుడైన నన్ను దయతో చూశావు, నా ప్రాణం రక్షించి నీ గొప్ప అనుగ్రహం నా పట్ల చూపావు. అయితే నేను ఆ కొండకు పారిపోయేలోగా ఈ బీభత్సం నా మీదికి వచ్చి చనిపోతానేమో. అదుగో, నేను పారిపోవటానికి ఆ ఊరు దగ్గరలో ఉంది, అది చిన్నది కూడా. నన్ను అక్కడికి తప్పించుకుని పోనీయండి, అప్పుడు నా ప్రాణం దక్కుతుంది. ఆ ఊరు చిన్నదే కదా అన్నాడు. ఆయన లోతుతో, సరే, ఈ విషయంలో కూడా నీ మనవి అంగీకరించాను. నీవు చెప్పిన ఆ ఊరును నాశనం చెయ్యను. అక్కడికి త్వరగా పారిపో. నీవు అక్కడికి చేరే వరకు నేనేమీ చేయలేను అన్నాడు. అందుచేత ఆ ఊరికి సోయరు అనే పేరు వచ్చింది. లోతు సోయరు చేరేలోగా ఆ ప్రదేశంలో ప్రొద్దు పొడిచింది. అప్పుడు యెహోవా సొదొమ గొమొర్రాల మీద తన సన్నిధానం నుంచి అగ్నిగంధకాలను ఆకాశం నుంచి కురిపించాడు. ఆ పట్టణాలను, ఆ లోయనంతా, ఆ పట్టణస్థులందరినీ, నేల మొక్కలను కూడా ధ్వంసం చేశాడు. అయితే లోతు భార్య అతని వెనకాల వస్తూ వెనక్కు తిరిగి చూచి ఉప్పు స్తంభమైంది. ప్రొద్దు పొడవటంతోనే అబ్రహాము లేచి ఎక్కడైతే యెహోవా ఎదుట నిలబడ్డాడో అక్కడికి వెళ్ళి సొదొమ గొమొర్రాల వైపు ఆ లోయ ప్రాంతమంతా కలియ చూశాడు. కొలిమి పొగలాగా ఆ ప్రదేశం నుంచి పొగలేస్తూ ఉంది. దేవుడు ఆ లోయలోని పట్టణాలు ధ్వంసం చేసినప్పుడు అబ్రహామును జ్ఞాపకముంచుకున్నాడు. లోతు కాపురముండే పట్టణాలు ధ్వంసం చేసిన రోజు ఆ నాశనం నుంచి లోతును తప్పించాడు.
తరువాత లోతు సోయరులో నివసించటానికి భయపడి తన ఇద్దరు కూతుళ్లతో పాటు సోయరు నుంచి వెళ్ళి కొండెక్కి అక్కడ ఉండిపోయాడు. అతడు, అతని ఇద్దరు కూతుళ్ళు ఒక గుహలో నివసించారు. పర్వతపు గుహలో లోతు ఇద్దరు కుమార్తెలకు జరిగిన సంఘటన ఈ 19వ అధ్యాయంలోని 30, 38 వచనాల్లో నమోదు చేసింది. పర్వత ప్రాంతాలకు వెళ్ళటం లోతుకు ఇష్టం లేక సోయరు ప్రాంతానికి వెళ్ళాడు. దీనికి విరుద్ధంగా ఇప్పుడు సోయరు వదిలి పర్వత ప్రదేశానికి వెళ్ళి ఒక గుహలో నివాసమున్నాడు. తాను విడిచిపెట్టిన సొదొమ పట్టణంలో నాగరికత పురోగతిలో ఎంత వ్యత్యాసముంది! పునఃవివాహం చేసుకునే అవకాశాలు అతి తక్కువగా ఉండటంతో భర్తలను సొదొమ మారణ హోమంలో పోగొట్టుకున్న ఆ కుమార్తెలిద్దరూ తండ్రికి మత్తుపానీయం ఇచ్చి అతనితో లైంగిక సంబంధం పెట్టుకున్నారు. ఈ వావి వరసలు లేని పనులను బట్టి వాళ్లపై సొదొమ ప్రభావం ఉందని రుజువవుతోంది. వాళ్ళు మోయాబు, బెన్ అమ్మి అనే కొడుకులను కన్నారు. మోయాబు సంతతి వారు మోయాబీయులు, బెన్నమ్మి సంతానం అమ్మోనీయులు. వీరు ఇశ్రాయేలీయులకు శాశ్వతంగా శత్రువులుగా తయారయ్యారు. మోయాబు అంటే తండ్రి నుంచి అనే భావం, బెన్ అమ్మి నా బంధువు కుమారుడు అనే భావం ఇస్తుంది. ఈ పదజాలం దుష్టులైన శత్రువులు ఆరంభానికి ఇశ్రాయేలు చరిత్రలో శాశ్వతంగా నిలిచారు. 4 ప్రాముఖ్యమైన అంశాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. కిరాతకులైన కనానీయులపై దేవుని తీర్పు, చెడ్డ పట్టణాన్ని లోతు సన్నిహితంగా హత్తుకోవటం, ఆ కోపం నుంచి దేవుడు కనికరముతో తప్పించటం, గుహలో సొదొమ మళ్ళీ ఆవిర్భవించింది. దేవుడు తన ప్రజలను తీవ్రంగా తీర్పు తీరుస్తాడని, వాళ్ళ గొప్ప చెడ్డబుద్ధి వలన ఆయన నీతిమంతుడని ఇశ్రాయేలు ప్రజలు గ్రహించగలిగారు. కనాను దుర్మార్గతకు వాళ్ళు అంటిపెట్టుకుని ఉండటం ఒక వెర్రితనం అని ఇశ్రాయేలు నేర్చుకుంటుంది. కనానీయులతో దేవుడు ఎలా వ్యవహరించాడో తెలిసిన తరువాత ఎలాంటి జీవితం జీవించగలం? ఈ పాఠం స్పష్టంగా ఉంది. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 15, 17 వచనాల్లో ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఇది దేవుని తీర్పు క్రింద జరుగుతుంది.
ప్రస్తుత అవినీతిమయమైన లోక వ్యవస్థను అంటిపెట్టుకుని ఉండటం ప్రమాదకరం, వెర్రితనం. ఎందుకంటే అది దేవుని అకస్మాత్తైన వేగవంతమైన దేవుని నాశనాన్ని కొని తెచ్చుకుంటుంది. అవిశ్వాసులైన ఇశ్రాయేలుపైకి వచ్చే వినాశనాన్ని యేసు ఆదికాండం 19వ అధ్యాయం 26 వచనంలో ప్రస్తావించి చెప్పారు. లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి. ప్రభువు తిరిగి వచ్చినప్పుడు ప్రజలు ఆమెలా వెనక్కి తిరిగి చూడకూడదు. ఒక అవిశ్వాసి ఈ లోకానికి చెందిన శ్రేష్టమైనది కావాలని కోరుకుంటాడు. తను ఈ లోకానికి చెందిన, పైలోకానికి చెందిన రెండింటినీ కోల్పోతాడు. కపెర్నహూములో చేసిన అద్భుతాలు సొదొమలో చేసి ఉంటే సొదొమీయులు మారుమనసు పొంది ఉండేవారని యేసు చెప్పాడు. విమర్శ దినమందు నీ గతి కంటే సొదొమ దేశపు వారి గతి ఓర్వతగినదై ఉండును. కాబట్టి దేవుడు జ్ఞానాన్ని బట్టి తీర్పు తీరుస్తాడని, అది పాపులు కనిపెట్టే భౌతిక తీర్పు కంటే అతి గొప్పదనే ప్రాముఖ్యతను ఈ అధ్యాయం తెలియజేస్తుంది.